అందరికీ స్వాగతం అండి. ఈరోజు మన కబుర్లలో సుమారు ఐదారు రోజుల నుంచి ఎక్కువ మంది అందరూ గమనిస్తూ వింటూ ఉన్న చూస్తూ ఉన్న ఒక టాపిక్. నా మాటలు వింటే ఆ టాపిక్ ఏమిటో మీకే అర్థమైపోతుంది. సినిమాలు మొదటి రోజునే చూడాలనే ఇంట్రెస్ట్తో ఉంటారు కొంతమంది. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఉత్సాహం వాళ్ళది, అది ఇంకొకళ్ళం కాదనలేం. కానీ ఏదైనా జరగరాని జరిగితే ఎంత నష్టమైపోతుందో జీవితంలో చూస్తున్నాం, వింటున్నాం. మన సంసారం, మన జీవితం కంటే సినిమా ఏది కూడా గొప్పది కాదు. నాలుగు రోజులు ఏదైనా కారణం చేత భోజనం లేకపోతే ప్రాణానికి ముప్పు. కానీ మొదటి రోజు సినిమా చూడకపోతే ప్రాణానికి ఏం ముప్పు కాదుగా. ఒప్పుకుంటారా మీరు? ఈ సందర్భంగా నేను నా లైఫ్లో పూర్వం నుంచి వింటూ ఉన్న కొన్ని మాటలు ఇక్కడ ప్రస్తావిస్తానండి. ఒకానొకప్పుడు ఒక నా ఫ్రెండ్ ఒక ఆవిడ, అంటే ఇది జరిగి చాలా ఏళ్ళయింది, నేను విని చాలా ఏళ్ళయింది, జరిగి కూడా చాలా ఏళ్ళయి ఉంటుంది. అప్పట్లో బాగా జనానికి క్రేజ్ ఉన్న హీరో ఒక ఆయన ఒక చోటకు వచ్చారట, షూటింగ్ నిమిత్తమో ఏదో. ఆ దిగిన చోట ఈ అభిమానులందరూ ఉంటారు కదండి, బాగా గుమిగూడారట. సహజంగా అక్కడ పోలీస్ వాళ్ళ డ్యూటీ ఉంటూ ఉంటుంది కదా. నా ఫ్రెండ్ చుట్టం ఒక ఆయన పోలీస్ ఆఫీసర్ట. జనం రద్దీ ఎక్కువైపోతుంది, ఆ హీరో గారు బయటికి రావాలి చూడాలనే ఉత్సాహంతో ఉన్నారు జనం. కానీ ఎన్ని గంటలైనా హీరో గారు బయటికి రాలేదట. అప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు వెళ్ళి, మీరు రావాల్సిందే, బయటకు ఒక్కసారి కనపడాల్సిందే, బాల్కనీలోంచైనా సరే, మేము జనాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం అని అన్నారట. అంటే అప్పుడు మాత్రమే బలవంతంగా బాల్కనీలోకి వచ్చి కాసేపు దండం పెట్టి వెళ్ళిపోయారట. కానీ వారి మాటలు ఎలా ఉండేవంటే, ప్రేక్షక దేవుళ్ళు, మాకు మీరే దేవుళ్ళు అన్నట్టుగా మాట్లాడేవారు, అనే మాట్లాడేవారు. ఇంకో సందర్భంలో ఇంకో పెద్ద హీరో గారు, ఇది చాలా ఏళ్ల క్రితమేనండి, నిన్న మొన్న కాదు, ఎవరికి ఆపాదించుకోవద్దు, ప్రజలు మన చెప్పు కింద ఉండాల్సిన వాళ్ళు అని అన్నారని విన్నాం. ఇలాంటి వాటన్నిటి బట్టి మనం వింటుంటే ఏమర్థమవుతోంది? నోటి చివరి మాటలు. పేరు డబ్బు సమకూడేటప్పటికీ మనిషి తన బలహీనతతో ఒక మత్తులో ఉంటాడు, నా అంత వాళ్ళు లేరు అని. అందుకేనేమో దేవుడు మధ్య మధ్యలో మొట్టికాయ వేస్తూ ఉంటాడు మన అహం దింపడానికి. సరే మరి ఇంతకంటే ఎక్కువ వద్దులేండి విషయం గురించి. సరే ఇప్పుడు మళ్ళీ నేను మీకు ఒక సరదా అయిన చిన్న డ్యాన్సు, చిన్న టిక్ టాకే చూపించబోతున్నా. అది కూడా సినిమాకి సంబంధించిందే. మరి సహజంగా సినిమాలంటే ఎవరికి ఇష్టం ఉండవండి?
మరి చూద్దామా? అవి మీరు చూసేశాక మళ్ళీ ఇంకొక వీడియోతో త్వరలో కలుద్దాం.
విడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు. విడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నావాడు. ఆ, మాట పెడుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా. సూసేకి అగ్గిరవ్వ మాదిరే ఉంటాడే నా సామే.
వాడెవడో గన్నయ్య గారు ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరికి వెళ్ళిపోతావా?
రాస్కెల్, ఆ నన్ను ఉద్యోగంలో తీసాడు.
ఎందుకు తీసాడు?
నిద్రపోతున్నానని.
నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా?
ఆ టైంలో నేను కారు నడుపుతున్నానులే.
నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేటుగా తెలిసిందా?
ఆడికక్క తెలిసింది, నేను చెట్టు గుద్దిన తర్వాత కానీ తెలియదు ఆడికి.
ఒరే, నువ్వింత వెధవ్వని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా?
హా, అందుకే కదా నీ దగ్గరికి వచ్చాను. నీకు నా తెలివితేటల మీద డౌట్ ఉంటే ఇంటర్వ్యూ చేసుకో.
ఏంటి ఛాలెంజా?
యా.
ఒరే, I will put a difficult question.
Okay.
If you can give answer, I will appoint you. కోడి ముందా, కోడి గుడ్డు ముందా?
ఆ, కోడి ముందు.
ఎలా చెప్పగలిగావు?
కోడి ముందుకుంటది, గుడ్డి వెనకాల నుంచి వస్తుంది కదా. Thanks మావా, నాకు ఉద్యోగం ఇచ్చినందుకు.
ఏంటి, ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా? What is that?
Tea, sir.
You wanted me to take tea?
Sir.
How many times did I tell you I don't take tea? I'm suspending you on spot. Get out.
Sorry, sir.
మావయ్య, ఈ నేను సడన్ గా ఉద్యోగంలో తీస్తాడు, రేపు నేను టీలో ఎవడెత్తాడు?
నువ్వు ఉన్నావుగా.